పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు మరియు పన్నెండు పదమూడు వచనాలు మరియు పదిహేడు వచనం నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు. నేటి మొదటి పఠనములో యాకోబు కుమారుడైన యోసేపు గురించి మనము ధ్యానం చేసుకుంటున్నాం. అబ్రహాము ఇస్సాకుకు తండ్రి, ఇస్సాకు యాకోబు తండ్రి. యాకోబుకి పన్నెండు మంది కుమారులున్నారు. పన్నెండు మంది కుమారులు యోసేపు ఒకడు. యోసేపును యాకోబు ఎంతగానో ప్రేమించాడు. మిగిలిన కుమారులందరికంటే ఎక్కువగా ప్రేమించాడు. అది తెలుసుకున్న మిగిలిన కుమారులు యోసేపును చూసి అసూయపడ్డారు. యోసేపు మీద ద్వేషాన్ని పెంచుకున్నారు, పగను పెంచుకున్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, ఒక రోజున యాకోబు కుమారులందరూ షెకెములో గొర్రెలను మేపుతున్న తరుణంలో యోసేపు అన్నల వద్దకు వెళ్ళాడు. యోసేపు వారి దగ్గరికి రాకముందే వారందరూ కూడా కుట్ర చేస్తున్నారు. ఇదిగో కలలుగనువాడు వచ్చుచున్నాడు, రండు, వీనిని చంపి గోతిలో పారవేసి అడవి మృగము మృంగివేసినదని చెప్పుదము, వీని కలలు ఏమగునో చూతము అని తమలో తాము అనుకొనిరి. అది విన్న రూబేను యోసేపును కాపాడగోరి అతనిని చంపవలదు అని పలికెను. ప్రియా సహోదరి సహోదర, యోసేపును అన్నలు వ్యతిరేకించారు. వ్యతిరేకించి తన చెంతకు వచ్చినప్పుడు తనకున్న నిలువిట అంగీని తీసివేసి గోతిలో పడద్రోశారు. ఆ మార్గము గుండా వెళ్తున్న వర్తకులకు అమ్మివేశారు. ఇరవై వెండి నాణాలకు అమ్మివేశారు. యోసేపు ఐగుప్తు దేశంలో బానిసగా జీవించి ఉన్నాడు. దేవుడు తన అందు ఉన్నాడు కాబట్టి దేవుడు తనను ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిగా మరి దీవిస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఇక్కడ యోసేపుకి యేసు ప్రభుకి కొన్ని పోలికలున్నాయి. యోసేపును తన సహోదరులు వ్యతిరేకించారు. సహోదరులు వ్యతిరేకించి తనను ఇరవై వెండి నాణాలకు అమ్మివేస్తున్నారు. యేసు ప్రభు జీవితంలో కూడా ప్రజలు యేసు ప్రభుని వ్యతిరేకించారు. తన శిష్యుల్లో ఒకడు యూదా ఇస్కరియోతు ప్రభుని ముప్పై వెండి నాణాలకు అమ్మివేస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఇక్కడ యోసేపు తాను ఐగుప్తు దేశంలో ప్రధానమంత్రి అవటం ద్వారా తన సోదరులను రక్షించాడు. ఐగుప్తు దేశంలో ప్రజలను కూడా కరువు కాలంలో రక్షించి ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, యోసేపు తన జీవితంలో ఎప్పుడు కూడా తన కష్టాలను చూసి దేవునికి మరి కంప్లైంట్ చేయలేదు. తాను వాటన్నిటిని కూడా ఓపికతో భరించాడు. తనకు జరిగిన అన్యాయాన్ని మరి సహించాడు, భరించాడు. దేవుని మీద భారం వేశాడు. నీతివంతమైన జీవితాన్ని జీవించాడు. దేవునికి విశ్వాసపాత్రమైన జీవితాన్ని జీవించాడు. అందుకని తాను దేవుని చేత దీవింపబడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం కూడా యోసేపు వలె దేవునికి విశ్వాసపాత్రమైన జీవితాన్ని జీవించాలి. మన కుటుంబంలో కూడా మరి మనల్ని వ్యతిరేకిస్తూ ఉంటారు, మనం చూసి అసూయపడుతూ ఉంటారు. అన్న కొన్ని కొన్నిసార్లు తమ్ముని చూసి అసూయపడవచ్చు, అక్క కొన్ని కొన్నిసార్లు చెల్లిని చూసి అసూయపడవచ్చు. కానీ మనము దేవుని మీద భారం వేయాలి. దేవుని కొరకు వాటన్నిటిని కూడా భరించాలి. నీతిమంతమైన జీవితాన్ని జీవిస్తూ దేవునికి విశ్వాసపాత్రమైన జీవితాన్ని జీవిస్తే దేవుడు తప్పకుండా యోసేపు వలె మనం కూడా దీవిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం ధ్యానం చేసుకునే సువిశేషము మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ముప్పై మూడో వచనం నుండి నలభై ఆరో వచనం వరకు. నేటి సువార్త ద్వారా ప్రభు భూస్వామి కౌలుదారులు అనే ఉపమానాన్ని బోధిస్తున్నాడు. యజమానుడు ఒకడు ద్రాక్ష తోటను నాటించి చుట్టూ కంచె వేయించెను. గానుగ కొరకు గోతిని త్రవ్వించి గోపురమును కట్టించి కాపులకు కౌలుకిచ్చి దూరదేశమునకు వెడలెను. ద్రాక్ష పండ్లు కోతకు వచ్చినప్పుడు తన భాగమును తెచ్చుటకై కౌలుదారుల యొద్దకు తన సేవకులను పంపెను. కానీ వారు యజమానులను పట్టుకొని ఒకరిని కొట్టిరి, ఒకరిని చంపిరి, మరి ఒకరిని రాళ్ల దెబ్బలకు గురి చేసిరి. రెండవసారి యజమానుడు ఎక్కువ మంది సేవకులను పంపాడు. రెండవసారి పంపబడిన సేవకులను కూడా కౌలుదారులు కొంతమందిని కొట్టారు, కొంతమంది రాళ్ల రాళ్ల దెబ్బలకు గురి చేశారు, కొంతమందిని చంపివేశారు. ప్రియా సహోదరి సహోదరులారా, చివరిసారిగా యజమానుడు తన కుమారుని పంపాలని నిర్ణయించుకున్నాడు. తన కుమారుని పంపితే వారు గుర్తించి కుమారునికి తనకు రావలసిన కౌలును ఇస్తారు అని ఆశించాడు. యజమానుడు కుమారుని పంపినప్పుడు కౌలుదారులు కుమారుని గుర్తించి, ఇదిగో వారసుడు వస్తున్నాడు, ఇతనిని చంపివేద్దాం, ఈ పొలము మన సొంతమవుతుంది అని తలచి కుమారుణ్ణి చంపి పారవేస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ కౌలుదారులు ఇజ్రాయేల్ ప్రజలు, సేవకులు ప్రవక్తలు, యజమానుడు దేవాది దేవుడు. దేవుడు ఇజ్రాయెల్ ప్రజలను ప్రత్యేకతముగా ఎన్నిక చేశాడు. ఎన్నిక చేసి వారి చెంతకు అనేక మంది ప్రవక్తలను పంపి ఉన్నాడు. ఆ ప్రవక్తలను ప్రజలు అంగీకరించలేదు. ప్రవక్తలను వ్యతిరేకించారు, ప్రవక్తలను హింసించారు, వేధించారు, కొంతమందిని చంపివేశారు. ప్రియా సహోదర సహోదర, అందుకనే దేవాది దేవుడు చివరిగా తన ఏకైక ప్రియ కుమారుని పంపిస్తున్నాడు. కుమారుణ్ణి చంపివేస్తున్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభుని వారు చంపివేశారు. అందుకనే ఇజ్రాయెల్ రాజ్యము క్రీస్తు శకము డెబ్బయో సంవత్సరములో రోమన్ సైన్యము చేత నాశనము చేయబడింది. ప్రియా సహోదరి సహోదరులారా, మన యొక్క జీవితము ద్రాక్ష తోట లాంటిది. ఈ ద్రాక్ష తోట యజమాని మన దేవుడే. మనము మన యొక్క జీవితం ద్వారా దేవునికి చక్కటి ఫలాలు అందించాలి. ప్రియా సహోదరి సహోదరులారా, మన జీవితం ద్వారా దేవునికి ఫలాలు అందించకపోతే మనం కూడా శిక్షింపబడతాం. ఈ భూలోకంలో మనం ఏం పొందుకున్నా వాటికి మనం యజమానులు కావు, దేవుడే యజమానుడు అని గుర్తించాలి. మనం వ్యాపారం చేసినా, ఉద్యోగం చేసినా, వేరొక పని చేసినా వాటికి దేవుడే యజమానుడు. మనము కౌలుదారులము, మనము కాపలాదారులు మాత్రమే. మనకి ఇల్లున్నా, మరి స్థలమున్నా, పొలమున్నా, వజ్ర వైఢూర్యాలున్నా వాటన్నిటికీ దేవుడే యజమాని అనే విషయాన్ని మనము గుర్తించాలి. మన దేవునికి మన జీవితం ద్వారా మనం పొందుకున్న వాటి ద్వారా కీర్తి, మహిమ, ఘనత కలిగేటట్లు మనం జీవించాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఓ గొప్ప దేవుడా, ఈరోజు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు వేలాది వందనాలు. ప్రభు, ఈ రోజున మదరిపట్నంలో యోసేపు గారి గురించి మేము చదువుకున్నాం. ప్రభువా, మేము కూడా యోసేపు వలె నీ మీద ఆధారపడి పవిత్రమైన నీతివంతమైన జీవితాన్ని జీవించటానికి నీ ఆత్మశక్తిని మాకు ప్రసాదించండి. ప్రభువా, నేటి సువార్తలో నీ కుమారుడు యేసుక్రీస్తు ప్రభు భూస్వామి కౌలుదారులు అనే గొప్ప ఉపమానాన్ని తెలియచేసి ఉన్నాడు. ప్రభు, ఈ లోకములో మేమందరం కూడా కౌలుదారులము. మేమందరం కూడా నా జీవితం ద్వారా నీకు ఫలాలు అందించాలి అనే గొప్ప సత్యాన్ని మేము తెలుసుకున్నాం. ప్రభా, ఈ లోకంలో మేము ఏం పొందుకున్నా అవి మా సొంతము కాదు, వాటికి మేము కౌలుదారులమే అనే విషయాన్ని గుర్తు చేసినందుకు వేలాది వందనాలు. నా జీవితం ద్వారా నిన్ను మహింపరిచే భాగ్యాన్ని ప్రసాదించండి, నిన్ను ఘనపరిచే భాగ్యాన్ని దయచేయమని ప్రార్థన చేయుచున్నాం. ప్రభా, ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా దీవించండి. మందరి మధ్యలో అనేక విన్నపాలున్నాయి, నిశ్చితమైతే వాటన్నిటిని కూడా దయతో మన్నించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమెన్.